హలో అండి, welcome to the channel Saradaga Kasepu. ఈ వీడియోలో మనం భారతదేశంలోని టాప్ 7 అత్యంత రహస్యమైన సొరంగ మార్గాల గురించి మాట్లాడుకుందాం. భారతదేశ చరిత్ర అనేక ఆశ్చర్యకరమైన నిర్మాణాలకు, రహస్య సమాధానాలకు నిలయం. పురాతన కాలంలో రాజులు, యోధులు మరియు సన్యాసుల భద్రత, యుద్ధ వ్యూహాలు మరియు ఆధ్యాత్మిక ప్రయోజనాల కోసం రహస్య మార్గాలను నిర్మించుకున్నారు. కొన్నింటి ఉనికి గుర్తించి చారిత్రక ఆధారాలు ఉన్నప్పటికీ అవి ఇప్పటికీ పూర్తిగా కనుగొనబడలేదు. మరికొన్ని పూర్తిగా కనిపించినప్పటికీ వాటి అసలు ఉద్దేశం, చివరి గమ్యం తెలియలేదు. ఈ రహస్య సొరంగాలు భారతదేశపు చారిత్రక విశేషాలు, రహస్య ప్రపంచం మరియు విచిత్రమైన కథలతో నిండి ఉన్నాయి. ఈ వీడియోలో మీకు నేను భారతదేశంలోని టాప్ 7 అత్యంత మిస్టీరియస్ సొరంగాల గురించి చెప్తాను. వాటి యొక్క విశిష్టత, ఎక్కడ ఉన్నది అన్న విషయాలు కూడా చర్చిస్తాను. మీకోసం సరదాగా కాసేపు ఛానల్ ఎప్పుడూ మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంది. సో మీకోసం మంచి మంచి విషయాలు తీసుకొస్తుంది. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి మమ్మల్ని. Please subscribe my channel. ఇక వీడియోలోకి వెళ్తే, మొదటి సొరంగ మార్గం ఛత్రపతి శివాజీ రహస్య సొరంగం. ఇది రాయగఢ్, మహారాష్ట్రలో ఉంది. మహారాష్ట్రలోని రాయగఢ్ కోట ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క ప్రధాన రాజధానిగా ఉండేది. ఈ కోటలో అనేక రహస్య మార్గాలు ఉండేవి. ముఖ్యంగా ఒక రహస్య సొరంగం శత్రువుల దాడుల సమయంలో తప్పించుకునేందుకు ఉపయోగించబడేది. ఈ సొరంగం యొక్క ప్రవేశ ద్వారం కోటలో కనిపించినప్పటికీ పూర్తిగా ఎటువంటి మార్గానికి వెళ్తుందో ఇప్పటికీ ఎవరికీ తెలియదు. అనేక మంది శాస్త్రవేత్తలు, చరిత్రకారులు దీని గురించిన వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేశారు. కానీ ఇప్పటికీ దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియరాలేదు. ఇక రెండవది భాస్కర్ సొరంగం, జైపూర్, రాజస్థాన్. జైపూర్లోని అంబర్ కోట మరియు జైగఢ్ కోట మధ్య ఈ రహస్య tunnel ఉంది. ఇది రాజస్థాన్ రాజవంశీయులకు రక్షణగా ఉండేది. యుద్ధ సమయంలో రాజులు, రాణులు మరియు మంత్రులు ఈ రహస్య మార్గాన్ని ఉపయోగించి ఒక కోట నుండి మరో కోటకు వెళ్ళేవారు. ఇప్పుడు ఈ టనెల్లో కొన్ని భాగాలు మాత్రమే పర్యాటకులకు తెరిచి ఉన్నాయి. మిగతా భాగాలు మూసివేయబడ్డాయి. కొందరి కథనాల ప్రకారం ఈ సొరంగ మార్గంలో ఇంకా అన్వేషించిన భాగాలు ఉన్నాయని, అక్కడ వజ్రాలు, బంగారం వంటి విలువైన వస్తువులు దాచి ఉండొచ్చని నమ్ముతారు. ఇక మూడవది జలియన్ వాలాబాగ్ రహస్య tunnel, పంజాబ్. 1919లో జరిగిన జలియన్ వాలాబాగ్ మారణ హోమం భారతదేశ చరిత్రలో ఒక మృతిపాత్రమైన ఘట్టం. అక్కడ ఉన్న ప్రజలు బ్రిటిష్ సైన్యం నుండి తప్పించుకోవడానికి రహస్య మార్గాలను వెతికారు. ఆ సమయంలో ఒక రహస్య tunnel ఉందని, కొందరు భద్రతగా దానిని ఉపయోగించారని నమ్ముతారు. కానీ ఇప్పటి వరకు ఈ సొరంగం యొక్క ఖచ్చితమైన స్థానం కనుగొనబడలేదు. కొందరు చరిత్రకారులు, పురావస్తు శాస్త్రవేత్తలు దీని ఆనవాళ్లను కనిపెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక నాలుగవది శృంగేరి సొరంగం, కర్ణాటక. కర్ణాటకలోని శృంగేరి మఠం మహాభారతదేశంలో అత్యంత పవిత్రమైన ప్రదేశాలలో ఒకటి. దీని పరిసరాలలో ఒక రహస్య సొరంగం ఉన్నట్లు చెప్పబడుతుంది. కొన్ని పురాతన గ్రంథాల ప్రకారం ఈ సొరంగం గురువులు, ఋషులు మరియు సాధువుల సాంస్కృతిక, ఆధ్యాత్మిక కార్యక్రమాల కోసం ఉపయోగించేవారని చెప్తారు. కొందరు దీనిని బంగారు నాణాలతో నిండిన సొరంగంగా కూడా భావిస్తారు. అయితే ఇది ఇప్పటివరకు ఎటువంటి ఆధారాలు ఇంకా పూర్తిగా దొరకలేదు దాని గురించి.
ఇక ఐదవది చెరువుగుట్ట సొరంగం, హైదరాబాద్, తెలంగాణ. హైదరాబాద్లోని గోల్కొండ కోట అనేక రహస్య మార్గాలను కలిగి ఉంది. వీటిలో ఒకటి చెరువుగుట్ట ప్రాంతానికి వెళ్ళే సొరంగం. మేఘారాజుల కాలంలో ఈ సొరంగాన్ని రాజులు అత్యవసర పరిస్థితుల్లో తప్పించుకోవడానికి వాడేవారు. కొందరు చరిత్రకారులు చెబుతున్న ప్రకారం ఈ సొరంగం నేరస్తులు మరియు బందీలను రహస్యంగా తరలించేందుకు కూడా ఉపయోగించబడిందని అంటారు. గడిచిన కొన్ని దశాబ్దాల్లో ఈ tunnel యొక్క అవశేషాలు పరిశోధకులు కనుగొన్నారు. కానీ దాని పూర్తి మార్గాన్ని ఇప్పటికీ ఎవరూ అర్థం చేసుకోలేకపోయారు. ఇక ఆరవది చిత్తోర్గఢ్ రహస్య tunnel, రాజస్థాన్. రాజస్థాన్లోని చిత్తోర్గఢ్ కోట అనేక రహస్య గుహలతో కూడినదిగా ఉంది. చారిత్రకంగా రాణి పద్మిని తన సతీ సహగమనానికి ముందు ఈ రహస్య మార్గాన్ని ఉపయోగించిందని చెప్పబడుతుంది. ఇది రాజపుత్రుల కాలం యొక్క నాటి అత్యంత స్ట్రాటజిక్ టన్నెల్లో ఒకటిగా భావిస్తారు. ఇక ఆఖరిది దేవగఢ్ రహస్య సొరంగం, మధ్యప్రదేశ్. దేవగఢ్ కోట రాజుల భద్రత కోసం నిర్మించబడింది. ఇందులో ఒక రహస్య మార్గం ఉందని, ఇది శత్రువుల కళ్ళకు చిక్కకుండా పారిపోవడానికి ఉపయోగించేవారని చెప్తారు. అయితే ఈ tunnel యొక్క పూర్తి మార్గం కొంతవరకు గుర్తించబడినా ఇంకా అది ఎక్కడి వరకు వెళ్తుందనేది ఎవరు ఇప్పటివరకు చెప్పలేకపోయారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ సొరంగ మార్గాలు కేవలం భౌగోళిక నిర్మాణాలు మాత్రమే కాదు, వీటిలో భారతదేశపు గొప్ప చరిత్ర, సైనిక వ్యూహాలు మరియు ఆధ్యాత్మికత దాగి ఉన్నాయి. కొన్ని సొరంగాలు ఇప్పటికీ ప్రజలకు అజ్ఞాతంగానే ఉన్నాయి, మరికొన్ని పూర్తిగా కనుగొనబడలేదు. ఈ రహస్యాలను భవిష్యత్తులో మరింతగా అన్వేషించి వాటి చరిత్రను బయటకు తీయడం ఒక అద్భుతమైన పని అవుతుంది. సో ఈ సొరంగాల గురించి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Please support us. Thank you. Bye bye.